పార్టీ నమ్మిన నాయకులు, చట్టానికి గౌరవిస్తున్నటువంటి నాయకులు. మీలాగా చేస్తే ఆరు మాసాల్లో ఇరవై రోజుల్లో మీరందరూ బొక్కలోకి వెళ్తారు. ఇరవై రోజుల్లోనే బొక్కలో వేద్దాం. కానీ మా పార్టీ, మా నాయకుడు, మేము అలాంటి వాళ్ళం కాదు. చట్టానికి కట్టుబడి ఉన్న వ్యక్తులు, న్యాయానికి కట్టుబడి ఉన్న వ్యక్తులు. ఐదు సంవత్సరాలు ఎవడు మాట్లాడితే వాడికి జైలు వేసావు. నువ్వు ప్రభుత్వం చేసింది తప్పని ఎవడైనా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే జైలు వేసావు. నాతో సహా చేయని తప్పుకి వందల రోజులు నువ్వు జైల్లో పెట్టి అరెస్ట్ చేశావు. కానీ మేము అలాంటి పని చేయడం లేదని చెప్పి మేము చేతగాని వాళ్ళు అనుకుంటున్నాము. చేసింది చేయక మీలాగా మేము చేయలేదని మాకు చేత కాదనుకుంటున్నాం. మాకు చేతనవును, కానీ చట్టం తన పని చేసుకుపోతుంది. అసలు ఆ జగన్మోహన్ రెడ్డి స్థాయిలో ఎవడున్నా సిగ్గుదిలి మాట్లాడడు. అసలు నిద్రలక పడుతుందో ఆయన చేసిన అవినీతి అక్రమాలు. నిన్న లేదు మొన్న మీరు చూశారు. నేను మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అవినీతి ఒక ఆంధ్రప్రదేశ్, భారతదేశం అనుకున్నాను. ఈరోజు అమెరికా వరకు వెళ్ళిపోయింది. ఈరోజు బొత్స సత్యబాబు గారు అంటున్నారు, సత్యబాబు మేమట ట్రూ ఆఫ్ ఛార్జెస్ పెంచేసి కరెంట్ ఛార్జీలు పెంచామట. వాస్తవం పెరిగాయి. ఈ పాపం ఎవరిది? ఈ పాపం ఎవరిది? మీ ముఖ్యమంత్రి నువ్వు క్యాబినెట్లో ఉండేటప్పుడు ఏదైతే రెగ్యులేటర్ కమిషన్ ఉందో, రాష్ట్ర ప్రభుత్వం మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ట్రూ ఆఫ్ ఛార్జెస్ పెంచుకోండి అని తెల్ల కాగితం మీద సంతకం పెట్టి నువ్వు ఇచ్చావు. నువ్వు ఇచ్చిన పాపానికి ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీలు పెంచవలసినటువంటి పరిస్థితి వచ్చింది. తగ్గించడానికి చేతల్లో లేదు. అది ఒక రాజ్యాంగ సంస్థ. ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం కమిట్ అయితే వెనక్కి తీసుకోవడానికి లేదు. చాలా ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవడానికి. అది మన చేతిలో లేదని నువ్వు రాసి ఇచ్చేసావు తెల్ల కాగితం మీద సంతకం పెట్టి. అయినా సరే ఈరోజు సోలార్ పవర్ వస్తుంది, విండ్ పవర్ వస్తుంది, పంపింగ్ స్టోరేజ్ వస్తుంది. ఇవన్నీ ఉపయోగించి రేపు భవిష్యత్తులో రేట్లు పెంచకుండా చెయ్యాలని చంద్రబాబు నాయకత్వంలో పోయినా చేసిన తప్పులన్నీ నువ్వు చేసి నంగనాసిలాగా తెలియనట్టుగా మాట్లాడు. ఏ ప్రజల అమాయకులా? ఏది ఏమైనా సరే ప్రజలందరికీ ఆరు మాసాల్లో ఎవరు ఊహించని విధంగా ఈరోజు అనేక కార్యక్రమాలు చేశాం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలకి ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నింటితో పాటుగా మాటిస్తున్నాం, ఏదైతే ఎన్నికల్లో సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చామో, సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చాము, ఒక్క హామీ కూడా విడిచిపెట్టకుండా అన్ని పూర్తి చేస్తాం. అది ఒక రోజు ఇటు అవ్వచ్చు, ఒక రోజు అటు అవ్వచ్చు.
ఏది మిగిల్చావు? ఇక్కడ జీతాలు ఇవ్వడానికి ఉద్యోగస్తులందరూ ఉన్నారు. ఒక్క రోజు ఒకటో తారీఖున జీతం ఎవరికైనా అందిందా? జీతాలు ఇచ్చాం. నాయకులందరూ మాట్లాడుతున్నారు, ఆరు మాసాల్లో ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదని. అసలు మీరు రాజకీయ నాయకుల ఏదో మాట్లాడాలని చెప్పి మాట్లాడుతున్నారా? ఈ ప్రభుత్వం ఏ పరిస్థితిలో ఏర్పడిందో ప్రతి ఒక్క పౌరుడికి తెలుసు. ఆరు మాసాల్లో ఎవ్వరూ ఊహించలేదు ఇంత తొందరగా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడతారని, మళ్ళీ వ్యవస్థలన్నీ కూడా గాడిలో పెట్టి ముందుకు తీసుకెళ్తారని ఎవరూ ఊహించలేదు. ఈరోజు ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు ఉండడం ఉండేవాళ్ళం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొంత సహకారం అందిస్తుంది కాబట్టే మనం వెంటిలేటర్ నుంచి ఆక్సిజన్లోకి వచ్చాం. ఆరు మాసాల్లో ఏం చేశారు? ఆరు మాసాల్లో మీ హయాంలో ప్రజలు బిక్కు బిక్కును బతికారు. బయటికి వచ్చి మాట్లాడాలంటే భయపడ్డారు. మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలు చెప్పాలంటే భయపడ్డారు. ఈరోజు మేము వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజలకి స్వాతంత్రం వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వాక్ చాతుర్యాన్ని ఇచ్చాం, ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు ఈరోజు. దీంతో పాటుగా ఈ ఆరు మాసాల్లో మీరు నేను ఊహించలేదు, మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామంటే మీరు ఎగతాళి చేశారు. వాలంటీర్లు లేకుండా ఇస్తామంటే జరగదన్నారు. రెండు మాసాలు ముందే ఇస్తామంటే ఇది ఎక్కడైనా జరిగిందని చెప్పి మీరు అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రెండు మాసాలు ముందే పెన్షన్ పెంచి, వాలంటీర్లు లేకపోయినా వాలంటీర్లు ఇచ్చిన దానికంటే గంటన్నర ముందే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. ఫ్రీగా ఇస్తున్నామా లేదా? ఇసుక ఈరోజు తెలుగుదేశం వాళ్ళు తినేస్తామంటున్నారు. నువ్వు ఇంకేం మిగిల్చావు? మొత్తం కుంభకోణంలో తినేసి ఇంకేమైనా మిగిల్చావు తెలుగుదేశం వాళ్ళు తినేయడానికి? ఈరోజు లిక్కరు దాన్ని తినేస్తున్నాడు. లిక్కరు సిగ్గుందా నీకు? ఐదు సంవత్సరాలు యాభై వేలు కోట్లు లిక్కర్ మీద దిగమంగావు నువ్వు. ఐదు వేలు కోట్లు తయారు చేసినోడువు నువ్వే, తయారు చేసిన ప్లేస్ నుంచి కొట్టుకు పట్టుకెళ్ళినోడువు నువ్వే, కొట్టు పెట్టినోడువు నువ్వే, అమ్మినోడువు నువ్వే. నీకు అడిగాడు ఎవడైనా? మొత్తం దోచుకోను. ఈ రోజు మేమంట ఏం తప్పు చేసావా? లాటరీ లేదా? ఒక విధానం పెట్టలేదా? ఇంకా రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి అదృష్టం కట్టి పట్టొచ్చింది. విపరీతంగా మనకి పరిశ్రమలు వస్తున్నాయి, కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి. పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది, దీంతో పాటుగా రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. ఈ దుర్మార్గుడు పదిహేను వేలు కోట్లు అప్పు చేసి అభివృద్ధి గురించి ఒక పైసా ఖర్చు పెట్టలేదు. ఎప్పుడైనా సరే అప్పు చేయొచ్చు, అప్పు చేస్తే పెట్టుబడి పెట్టాలి, పెట్టుబడి పెడితే ఆర్థికంగా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆదాయం వస్తే అప్పుడు పథకాలు పెట్టి పేదవాడికి పంచడానికి అవకాశం ఉంది. జోబులో డబ్బు ఎంత ఖర్చు పెట్టుంటుంది? ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయి, మనకు సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంది, పోర్టులు వస్తున్నాయి. మీ పాత జిల్లా భోగాపురంలో ఎయిర్పోర్ట్ వస్తుంది, మీరే చూస్తారు. మా టార్గెట్ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఇరవై లక్షల మంది మీరు రాసుకోండి, పేర్లతో సహా పెడతాం. ప్రభుత్వంలో ఇస్తాం, ప్రైవేట్లో ఇస్తాం, ఎంఎస్ఎంఈ పార్కులు పెడతాం, ఆర్థికంగా సహాయం చేస్తాం. ఏదో ఒక రూపంలో ఉపాధి ఇచ్చి ఇరవై లక్షల మందికి న్యాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అన్నదాత సుఖీభవ ఎందుకు ఇవ్వడం లేదని అడుగుతున్నారు. ఇస్తాం, ఎక్కడ డబ్బులు లేవు, ఇవ్వాలని ఆతృత ఉంది. మీలాగా మోసం చేయం. ఎన్నికల్లో ఎన్నికల మేనిఫెస్టోలో నేను అధికారంలోకి వస్తే పన్నెండు వేల ఐదు వందలు రైతు భరోసా ఇస్తానని చెప్పావు. అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలు, నువ్వేడు వేల ఐదు వందలు కలిపి పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చావు. మేము అలా చెప్పలేదే. మేము అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మేము పద్నాలుగు వేలు కలిసి అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పాం. సిద్ధం చేస్తున్నాం. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఏది ఏమైనా సరే అతి తొందరలోనే రైతుకి ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. డబ్బులు ఉండి ఇవ్వకపోవడం కాదు, ఎక్కడ లేదు. ఐదు సంవత్సరాలు ఇన్సూరెన్స్ లేదు. మాట్లాడితే ఉచిత బీమా అన్నాడు. నేను మంత్రిగా చూస్తే ఐదు సంవత్సరాలు ఒక సంవత్సరం ఇచ్చాడు. అది కూడా ఇన్సూరెన్స్ కాదు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు. ఎప్పుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు శాసనసభలో నువ్వు ఇన్సూరెన్స్ కట్టలేదు, రైతులు నష్టపోతున్నారని పోడియం దగ్గరికి వెళ్ళి కూర్చుంటే ఆ రోజు రాత్రి ఇన్సూరెన్స్ ఇచ్చి ఒక్క సంవత్సరం ఇచ్చాడు. మేము వచ్చాం, రబీకి ఇస్తున్నాం, ఖరీఫ్కి ఇస్తున్నాం. రైతుకి తెలియాలని ఇన్సూరెన్స్ ఫ్రీగా చెప్పాడు. కానీ ఏ రైతుకి ఇన్సూరెన్స్ వస్తుందో, ఏ రైతు కడుతున్నాడో, ఏ రైతు కట్టడం లేదో తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా, రాష్ట్ర ప్రభుత్వం రైతు అతి తక్కువగా మూడు పర్సెంట్ రైతులు కూడా తీసుకుని ఖరీఫ్కి రబీకి మామిడికి కూడా ఈ సంవత్సరం ఇన్సూరెన్స్ ఇచ్చాం. ఒక ట్రాక్టర్ ఇచ్చాడా? ఒక స్ప్రింక్లర్ ఇచ్చాడా?
ఏమీ లేదు.
ఒక మందు కొట్టుకున్నటువంటి స్పేర్ ఇచ్చాడా? కొడవలి ఇచ్చాడా? కొడవలి పిడైనా ఇచ్చాడు? చెప్పండి. ఈ రైతు గురించి మాట్లాడతాడా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆరు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి ట్రాక్టర్లు ఏది కావాలంటే అది ఇచ్చావా లేదా? ఐదు సంవత్సరాలు ఒక్కటంటే ఒకటి ఎక్కడిచ్చావో చెప్పురా. నువ్వు రైతుల గురించి మాట్లాడడానికి నీకు హక్కు ఎక్కడుంది? మళ్ళీ రేపు నూట నలభై కోట్ల రూపాయలతో మళ్ళీ యంత్ర పరికరాలన్నీ ఇవ్వడానికి నిర్ణయం చేశాం. హార్టికల్చర్లో ఎక్కడైనా సరే సంవత్సరానికి ఆరు లక్షల ఎకరాల్లో స్ప్రింక్లర్లు డ్రిప్ ఇచ్చాం. ఐదు సంవత్సరాలు ఎవరైనా ఇచ్చారా? మళ్ళీ నేను వచ్చిన తర్వాత చంద్రబాబు నాయకత్వంలో రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఇరవై నాలుగు గంటల్లోనే మీ పొలాల్లోకి వచ్చి డ్రిప్పు, స్ప్రింక్లర్లు, యంత్రాలు అమర్చే కార్యక్రమం చేశాం. రైతుల గురించి మేము చేస్తుంటే రైతులకు అన్యాయం జరిగిపోయిందని గొగ్గోలు పెడుతున్నాం. దీనికి ఆన్సర్ చెప్పాలి మీరు. ముందు క్షమాపణ చెప్పాలి. తప్పు అయిపోయిందని చెప్పి లెంపలేసుకోవాలి. ముక్కు నేలకు రాసిన తర్వాత నువ్వు రైతుల గురించి మాట్లాడితే దానికి అర్థం ఉంటుంది. రైతులకి, రైతు వ్యవసాయ విధానానికి నాశనం చేసి ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నావు. ఈరోజు రోడ్లు ఉన్నాయి, ఎక్కడైనా రోడ్డు ఉందా? గొయ్యలు ఉన్నాయి చెప్పండి.
గొయ్యిలో నాది
ఒక రోడ్డు మీద వెళ్తే గొయ్యి తప్ప రోడ్డు కనిపిస్తుందా?
లేదు. గొయ్యే.
ఈరోజు ఎనిమిది వందల అరవై కోట్లు ఇచ్చాం. పండగ నాటికి ఆర్అండ్బి రోడ్ల మీద ఎక్కడ కూడా ఒక్క గొయ్యి లేకుండా పూడ్చమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. పనులు శరవేగంతో జరుగుతున్నాయి. ఈరోజు ఈ జిల్లాలో నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. రెండు వందల అరవై కోట్ల రూపాయలతో ఎన్ఆర్జీఎస్ కింద గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేస్తున్నాం. ఈరోజు నాలుగు గంటల రివ్యూ చేశాను. లక్ష రూపాయల వర్క్ నుంచి వంద కోట్ల వరకు వరకు అన్నీ ఆగిపోయాయి. ఏమని అడిగితే ఒకటే సమాధానం. ఏంటా సమాధానం? గత ప్రభుత్వం బిల్లు ఇవ్వలేదు. లక్ష రూపాయల పైన ఆగిపోయింది, కోటి రూపాయల పైన ఆగిపోయింది, పది కోట్లు ఆగిపోయింది. ఎవరు దీనికి బాధ్యులు? ఎంత నష్టపోయాం? కొన్ని దగ్గరలో అయితే బాధ కలుగుతుంది. రెండు వేల పంతొమ్మిదికే తొంభై శాతం పనులు పూర్తయినటువంటి వర్క్స్కి ఐదు శాతం పెట్టుబడి పెడితే ఆ పని ఈరోజు యూసేజ్లోకి వచ్చింది. ఐదు సంవత్సరాలు ఐదు పర్సెంట్ పెట్టలేదు. మళ్ళీ తలుపులు పోయాయి, ద్వారాలు పోయాయి, మళ్ళీ గచ్చులు పోయాయి. ఇవన్నీ మళ్ళీ పెట్టాలంటే చాలా కష్టంగా ఉంది.
రాష్ట్రాన్ని ఈ రకంగా నాశనం చేసి ఇష్టానుసారంగా మాట్లాడుతారు. గతంలో ఎవరైనా భర్త చనిపోతే భార్యకి పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు, విడో పెన్షన్. ఈరోజు భర్త చనిపోతే అదే నెలలో భార్యకి విడో పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. ఎవరైనా పింఛన్ వచ్చేవాడు చుట్టాలింటికో బంధువులింటికో పనుల మీదో ఇతర ప్రాంతాలకు వెళ్తే ఆ నెల ఆయన పింఛన్ తీసుకోకపోతే ఆ పింఛన్ రద్దు అయిపోయేది. ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో పింఛన్దారుడు ఎవడైనా ఒక నెల పింఛన్ తీసుకోకపోయినా, రెండు నెలలు తీసుకోకపోయినా, మూడో నెలలో వచ్చి మూడు మాసాలు పన్నెండు వేలు ఒకేసారి తీసుకోవడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి నిర్ణయం తీసుకొని ప్రజలకి ఈవేళ న్యాయం చేశాం. అన్నా క్యాంటీన్లు పెట్టాం. నువ్వు తీసుకొచ్చినటువంటి ల్యాండ్ యాక్ట్ కూడా రద్దు చేశాం. ఈరోజు రైతులు రేపు ఎప్పుడు పదిహేనవ తారీఖున సిగ్గు లేకుండా రైతుల సమస్యల పైన వినతి పత్రాలు ఇస్తారట వైసీపీ పార్టీ వాళ్ళు. మీకు సిగ్గుందా? రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకుందా? రైతుకి పూర్తిగా ఉరి తీసేశారు. ఏం చేశారు? ఆ డిపార్ట్మెంట్నే క్లోజ్ చేశారు. నేను ఈరోజు రివ్యూ చేశాను. ఐదు సంవత్సరాల్లో ఈ జిల్లాలో ఇరిగేషన్కు ఒక పైసా ఖర్చు పెట్టలేదు. ఐదు సంవత్సరాల్లో రైతుకి ఒక యంత్రం ఇవ్వలేదు. ఐదు సంవత్సరాల్లో ఇన్సూరెన్స్ ఇవ్వలేదు. ఏం చేసావు ఐదు సంవత్సరాలు? ఈరోజు సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు గారు రైతులకి న్యాయం చేయలేదు. న్యాయం చేశాం. సకాలంలో విత్తనాలు ఇచ్చాం, ఎరువులు ఇచ్చాం. కౌలు రైతులకు కూడా ఈరోజు కార్డులు ఇచ్చి ఆర్థిక సహాయాన్ని చేశాం. ఇవన్నీ పక్కన పెట్టండి. గత ప్రభుత్వం ధాన్యం కొని పదహారు వందల కోట్లు రైతులకు అప్పులు పెట్టింది. మేము వచ్చిన తర్వాత పదహారు వందల కోట్లు నువ్వు పెట్టిన అప్పు బకాయిలు తీర్చాం. ఈరోజు ధాన్యాన్ని అరుస్తున్నారు, ధాన్యం కొనడం లేదని. ఎక్కడ కొనడం లేదు? ఈరోజు విజయనగరం జిల్లాలో ఎక్కడ ఒక్క రైతు నా ధాన్యం కొనలేదని ఎవరైనా రాగలరా? ధాన్యం అన్నీ కొంటున్నాం, కొండమే కాదు. నేనైతే ఇరవై నాలుగు గంటల సమయం పెట్టాను, కానీ నాలుగు గంటల్లోనే ధాన్యం కొన్ని నాలుగు గంటల్లోనే రైతుల అకౌంట్లో డబ్బులు ఇచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం.